Ranganatha Swamy ఆలయ అభివృద్ధి కమిటీ ధర్మకర్త మాకన శ్రీకాంత్ గారు తెలిపేది ఏమంటే, ఈ గుడి ఆర్యవైశ్యులది మాత్రమే, ఎండోమెంట్ కొంచెం పార్ట్ మాత్రమే. అది ఎండోమెంట్ కి ఎలాంటి అధికారాలు లేవు. అది లీగల్ గా మేము చట్టాన్ని గౌరవించేటోళ్ళము. చట్టరూపకంగా అన్ని నోటీసులు వాళ్ళకి పంపించడము, దానికి రీప్లై ఇవ్వకుండా ఈ రోజు కొత్తగా 2019లో ఆర్డర్స్ తీసుకొచ్చి ఈ రోజు టికెట్లు పెట్టడం, బీదలందరికీ ఒక దండ ఏదైనా డబ్బులు కట్టాలా, ఆకుపూజ చేయాలన్నా డబ్బులు కట్టాలా, ఒక బండి కొనుక్కున్నా డబ్బులు కట్టాలని అన్యాకృతం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. లీగల్ గా మేము న్యాయబద్ధంగా ఎంతైనా పోరాడి ఇది లేకుండా చేస్తామని మళ్ళా మరీ తెలుపుతున్నాం ప్రజలకి. ఇది మీరు కూడా ఖండించాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీ రంగనాథ నమః. ఈవో గారు లేరు, ఈవో గారు లేకుండా ఇది చేయడము అది ఆ పద్ధతి కాదు. ఈవో గారికి నేను వాట్సాప్ ద్వారా ఫోన్ చేస్తే అబ్జెక్షన్ తెలిపినాము, మేము తెలిపేకి వస్తామని చెప్తే ఆయన లేకుండా ఉండడం అది కరెక్ట్ కాదు. ఏసీ గారు చెప్పినారు, ఈవో చెప్పినారు, ఎవరో రమణ అని ప్రైవేట్ వ్యక్తి చెప్తున్నారు. రమణ అనే అతను దౌర్జన్యంతో ఇక్కడ జరుగుతుంది. అది రమణ అంటే ఎవరో కూడా మేము ఇంతవరకు చూడలే. ఒక పూజారి కాదు, ఒక ఎండోమెంట్ అధికారి కాదు, ఏమీ కాదు. ఇక్కడ చేయడం అన్యాక్రంతో చేస్తున్నారు గుడిని. దయచేసి ఎండోమెంట్ వాళ్ళు ఇది గ్రహించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీ రంగనాథ.